అందరికీ నమస్కారం అండి. నారాయణతీర్థులవారితరంగం శరణంభవ కరుణామయి అర్థంతో పాటు తరంగం కూడా పాడతానండి. శరణంభవ కరుణామయి కురు దీనదయాళో, శరణంభవ కరుణామయి కురు దీనదయాళో, కరుణారస వరుణాలయ కరిరాజకృపాళో. శరణంభవ కరుణామయి కురు దీనదయాళో, కరుణారస వరుణాలయ కరిరాజకృపాళో. అధునా ఖలు విధినా మయి సుధియాసుర భరితం మధుసూదన మధుసూదన హర మామక దురితం. వరనూపురధర సుందర కరశోభితవలయా సురభూసుర భయవారక ధరణీధర కృపయా. త్వరయా హర పరమేశ్వర సురవర్యమదీయం మధుసూదన మధుసూదన హర మామక దురితం. గృణిమండల మణికుండల ఫణిమండల శయనా అణిమాది సుగుణభూషణ మణిమంటప సదనా వినతాసుత ఘనవాహన మునిమానస భవనా మధుసూదన మధుసూదన హర మామక దురితం. హరిభీకర హలిసోదర పరిపూర్ణ సుఖాబ్దే నరకాంతక నరపాలక పరిపాలిత జలధే. హరిసేవక శివనారద నారాయణతీర్థ పరాత్మన్ మధుసూదన మధుసూదన హరమామక దురితం. SaranamBhava కరుణామయి కురు దీనదయాళో కరుణారస వరుణాలయ కరిరాజ కృపాళో కరిరాజ కృపాళో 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 కృపాళో. జై శ్రీకృష్ణ. ఇప్పుడు ఈ SaranamBhava కరుణామయి అనే తరంగం యొక్క అర్థాన్ని తెలుసుకుందామండి. శరణం శరణం వేడుకోవడం స్వామిని. ఓ స్వామి శ్రీకృష్ణ, దీనులను కాపాడువాడా, కరుణా సముద్ర అంటే అపరిమితమైన కరుణ కలవాడవు, అనగా కష్టపడు వారిని చూచి మిగుల వగచువాడవు, గజేంద్రుని మొరవిని కాపాడిన సదయుడవు, నన్ను రక్షింపు స్వామి. మధుకైటభులను రాక్షసులను చంపి లోకహితమొనరించిన స్వామి, నే చేసిన పాపమున ఏర్పడిన ఈ దుష్ట దానవ భారమును హరించి నన్ను కాపాడు తండ్రి తండ్రి నన్ను కాపాడు తండ్రి శ్రీకృష్ణ, నన్ను కాపాడవయ్యా అంటూ మొరపెట్టుకుంటున్నారనమాట మన వాగ్గేయకారులు. స్వామిని ఇలా కీర్తిస్తూ ఉన్నారు. నారాయణ తీర్థుల వారు శ్రీకృష్ణుని గురించి ఈ తరంగాలను మనకు అందించారండి. వారు వారు శ్రీకృష్ణుని శ్రీకృష్ణుణ్ణి అనేక విధాల పరిపరి విధాల కొనియాడారు. దానిలో మొదటి చరణానికి వచ్చే అర్థము నూపురాది అంటే అందెలు, దివ్యాభరణములు ధరించి దివ్య సుందరమూర్తివై కంకణములు ధరించిన శ్రీహస్తమున దేవబ్రాహ్మణులకు అభయమొసంగి కృపతో లోకమును కాపాడు స్వామి. ఈ భారము త్వరగా హరించి నన్ను కాపాడుము. అంటే స్వామి వారు అందెలు ధరిస్తారు, చేతికి కంకణాలను ధరిస్తారు కదా. ఆ స్వామిని దర్శిస్తూ, తలుస్తూ, దర్ దర్శిస్తూ, స్వామిని అనుభవిస్తూ, స్వామి రూపాన్ని దర్శిస్తూ నారాయణ తీర్థుల వారు నారాయణ తీర్థుల వారు ఎంతో అందంగా శ్రీకృష్ణ స్వామిని వివరించారు. అలాగే దీనిలో మనకు విష్ణు సహస్రనామంలో వాటిలో వచ్చినట్టుగానే బ్రాహ్మణ ప్రియ అని వస్తుంది కదా, అలాగే ఇక్కడ మనకి దేవ బ్రాహ్మణులకు, దేవతలకు బ్రాహ్మణులకు అంటే ఆయనకి శ్రీకృష్ణ స్వామికి ఇష్టమైనటువంటి దేవతలు బ్రాహ్మణులకు అభయమొసంగి కృపతో లోకమును కాపాడు స్వామి అని నారాయణ తీర్థుల వారు ప్రార్థిస్తూ ఉన్నారు మొదటి చరణంలో. ఇక రెండో చరణానికి వస్తే, దివ్య కాంతులు గల రత్నకుండలములను ధరించిన వాడవై శేష పర్యంకము నందు శయనించిన స్వామి నీవు అణిమ మహిమ అంటే అణిమ అంటే అతి సూక్ష్మమైన రూపము, మహిమ అంటే అతి స్థూలమైన రూపము మొదలగు సిద్ధులు కలిగి దివ్యరత్న మండపమున వెలుగొందుచున్నావు. అయినను యోగుల మనముల నుండువాడవు, వేదస్వరూపుడగు గరుడు నెక్కి సంచరించువాడవు, అంటే వేదములచే ఎరుగదగిన వాడవు అని అర్థం. అంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి రెండో చరణంలో అర్థం చూద్దాం. దివ్యకాంతులు గల రత్న కుండలములను ధరించిన వాడవై స్వామివారు ఎప్పుడూ శ్రీకృష్ణ స్వామి అంటే విష్ణుమూర్తి ఎప్పుడూ ఆభరణాలతో ఉంటారనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. దివ్యకాంతులు కలిగిన రత్న కుండలములు, చెవులకు రత్న కుండలములు ధరించిన వాడై ఉన్నాడు స్వామి. అట్లాగే శేషుడి శే అంటే మన శేషావతారమైనటువంటి శేషశైలవాస అన్నట్టు ఈ స్వామివారు శేషుని పడగగా చేసుకున్నటువంటి శయనం మీద పై శయ శయనించినటువంటి స్వామివారు. అటువంటి నీవు అతి సూక్ష్మమైన రూపంలో కూడా దర్శనమిస్తావు, అలాగే అతి స్థూలమైన రూపంలో కూడా దర్శనమిస్తావు స్వామి. అలాగే సిద్ధులు సిద్ధులు కలిగి దివ్య రత్న మండపమున వెలుగొందుచు వెలుగొందుచున్నావు నువ్వు అనేది నారాయణ తీర్థుల వారు ఇక్కడ వివరిస్తున్నారండి. అయితే యోగుల మనములలో నుండి వాడవు. ఎవరైతే స్వామిని తపస్సుతోటి స్వామిని వశం చేసుకోవాలని యోగులు మునులు వారు వీరు అని కాదు, స్వామివారిని ఇష్టపడని వారంటూ ఎవ్వరూ ఉండరు. అలవ అటువంటి యోగుల మనసులలో ఉండువాడవు. స్వామి ఎక్కడుంటారనేది నారాయణ తీర్థుల వారు పూర్తిగా వివరించేశారు మనకి, ఎక్కడెక్కడ ఉంటారు అనేది. వేదస్వరూపుడవగు గరుడనెక్కి సంచరించువాడు, గరుత్మంతుడు వాహనం కలిగిన విష్ణుమూర్తి అని ఇక్కడ చెప్పకనే చెప్తూ ఉన్నారు. అయితే వేదములచే ఎరుగదగిన వాడివి, వేదాలలో మాత్రమే నిన్ను తెలుసుకోగలుగుతున్నాము స్వామి కృష్ణ, వేదముల ద్వారానే నిన్ను తెలుసుకోగలుగుతున్నాం అనేది ఈ ఈ రెండవ చరణం యొక్క రెండవ చరణం యొక్క అర్థం. ఇకపోతే మూడవ చరణం యొక్క అర్థం చూద్దాం. శత్రువుల అణచువాడవు.
బలరామునికి తమ్ముడవు, నరకాసురుని వధించిన వాడవు, పరిపూర్ణమైన ఆనందము కలిగిన వాడవు, హరిభక్తుడగు శివనారాయణ తీర్థులని అనెడు యతీశ్వరుని కాపాడు స్వామి, నన్ను రక్షింపుము అనేది మూడవ చరణం యొక్క అర్థం. అంటే శత్రువులను అణచువాడవు. శత్రువులు శత్రువులు అంటే ఈ రాక్షసులను సంహరించేవాడవు స్వామి, శత్రువులను అణచువాడవు. శత్రువులు అంటే మనం రెండు రకాలుగా అర్థం తీసుకోవచ్చు. రాక్షసులు, అలాగే మన లోపల ఉండే శత్రువులు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యం అనే శత్రువులను అణచడం అంటే అది మానవ సాధ్యం కాదు. సాక్షాత్తు స్వామివారే అనుకుంటే మన లోపలున్న శత్రువులను అణచివేయగలిగిన వాడు మన స్వామి శ్రీకృష్ణ పరమాత్మ అనేది ఇక్కడ అర్థం. బలరామునికి తమ్ముడవు. బలరామ స్వామి రా కృష్ణుడు బలరాముడు అన్నదమ్ములు కాబట్టి ఆయన తమ్ముడవు అని వారి అన్నగారు అయినటువంటి బలరాముణ్ణి ఇక్కడ స్తుతించారు. అలాగే నరకాసురుడిని వధించిన వాడవు. ఇక్కడ రాక్షస సంహారం చేసినట్టు కూడా నారాయణ తీర్థుల వారు గుర్తు చేస్తున్నారు. నరకాసురుని సంహరించారు శ్రీకృష్ణ, మీరు నరకాసురుణ్ణి వధించారు. పరిపూర్ణమైన ఆనందం కలిగిన వాడు స్వామివారు శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడూ చిరునవ్వుతోటి ఆనందంతో అలా ప్రపంచాన్నంతా గమనిస్తూ ఉంటారనమాట. తన లోపల ఉన్నటువంటి ప్రపంచాన్ని అంటే ఈ భూమండలాలన్నిటినీ కూడా పరిరక్షిస్తూ గమనిస్తూ నిరంతరము చిరుమందహాసముతో ఉంటారు స్వామి. హరిభక్తుడనగు శివనారాయణ తీర్థున హరిభక్తుడనగు శివనారాయణ తీర్థుని అనేడు యతీశ్వరుని కాపాడు స్వామి అని అంటున్నారు. ఎవరంటున్నారు? సాక్షాత్తు నారాయణ తీర్థుల వారే వారి గురించి శ్రీకృష్ణ స్వామికి మనవి చేసుకుంటూ ఉన్నారు. స్వామి, ఈ శివనారాయణ తీర్థు తీర్థుడు అనే యతీశ్వరుని కాపాడు స్వామి, నన్ను రక్షింపుము. ఈ శివనారాయణ తీర్థుడి తీర్థుడు అనేటటువంటి ఈ యతీశ్వరుని రక్షింపుము తండ్రి, కాపాడుము స్వామి అని నారాయణ తీర్థుల వారు మన శ్రీకృష్ణ స్వామిని పరిపరి విధాల తలుచుకుంటూ కీర్తిస్తూ స్వామివారిని సాక్షాత్తు దర్శిస్తూ మనకి ఈ తరంగాలు అనేటటువంటి అమృత భాండాలను మనకు అందించారు. అయితే శ్రీకృష్ణ స్వామి యొక్క భాగవతంలోని ఒక్కొక్క అధ్యాయాలు ఎలాగైతే ఉన్నాయో అదేవిధంగా ఒక్కొక్క అధ్యాయంగా ఈ తరంగగానం అనేది ఉంటుంది. మనము ప్రతి ఒక్క తరంగంలో కూడా శ్రీకృష్ణ స్వామికి సంబంధించినవి అంటే సాక్షాత్తు భాగవతంలో ఏవైతే ఉన్నాయో ఆ లీలలన్నిటినీ మన ఈ వాగ్గేయకారులైనటువంటి శ్రీ శివనారాయణ తీర్థుల వారు వాటిని ఆస్వాదిస్తూ చూస్తూ, అంటే మనం ఊరికే తరంగాలు రాసామను అనుకుంటారు, కాదండి, సాక్షాత్తు నారాయణ తీర్థుల వారు శ్రీకృష్ణ స్వామిని దర్శిస్తూ వారి గురించి ఆలోచిస్తూ దర్శిస్తూ స్వామి దర్శనం చేసుకుంటూ ఈ తరంగగానం అనేది చేశారు. ఇవి ప్రతి ఒక్క ఇంటికి చేరాలన్న సదుద్దేశంతో ఈ నారాయణ తీర్థుల వారి తరంగగానము అలాగే దాని అర్థం కూడా తెలుసుకొని మనం ఎప్పుడైతే పాడతామో, అంటే ఇది సంస్కృతంలో ఉండడం వలన అంటే మన మన మాతృభాషలో మనము తెలుగులో అర్థం తెలుసుకొని పాడడం వల్ల ఇంకా ఎక్కువగా శ్రీకృష్ణ స్వామిని దర్శనం చేసుకోగలుగుతాం కదండి. అందుకోసమే ఈ అర్థం అనేది తెలియజేయడం జరుగుతోంది. అర్థం తెలుసుకొని మనం సాధన చేసి నారాయణ తీర్థుల వారిని అనుగ్రహంతో మనము శ్రీకృష్ణ స్వామిని కూడా దర్శించవచ్చు. ఇక్కడ సాక్షాత్తు భాగవత లీలలన్నీ మనకు ఈ శ్రీకృష్ణ లీలా తరంగిణి అనేటటువంటి ఈ తరంగాలు మనకి అందాయన్నమాట. వాటిని ప్రతి నిత్యం ఏ ఇంట్లో అయితే తరంగగానము చే జరుగుతూ ఉంటుందో చేస్తూ ఉంటామో అక్కడ శ్రీకృష్ణ స్వామి ప్రత్యక్షంగా తిరుగుతూ నడయాడుతూ ఉంటారు. ప్రతి ఒక్క ఇంట్లోనూ పిల్లలకి అలాగే పెద్దలు నిరంతరము ఈ నారాయణ తీర్థుల వారి తరంగగానం అనేది చేస్తూ ఉండడం వల్ల ప్రతి ఇల్లు కూడా ఒక గోకులమే కదండి, ఒక బృందావనమే కదా, ఒక మధుర, ఒక తిరుమల, ఇలా ప్రతి పుణ్యక్షేత్రము మన ఇంట్లోనే ఉంటుంది కదా. అదే మా ఈ చిన్న ప్రయత్నం. ప్రతి ఇల్లు బృందావనం కావాలి, ప్రతి ఇల్లు ఒక మధురగా అవ్వాలనేదే మా సంకల్పం. జై శ్రీకృష్ణ. అందరికీ ధన్యవాదాలండి.